ఇప్పుడు మనం వెజ్ పలావ్ చేస్తున్నామండి. మన వెజ్ పలావ్కి ఈ వెజిటబుల్స్ అన్నీ మ్యారినేట్ చేసుకుందాం. క్యారెట్
గ్రామ్స్ చెప్పము.
ఇది ఒక 200 గ్రామ్స్ క్యారెట్, ఒక 200 గ్రామ్స్ గోబీ, ఒక 200 గ్రామ్స్ బీన్స్, ఒక 100 గ్రామ్స్ పచ్చి బఠానీ. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకుందామండి ఒక టేబుల్ స్పూను. ఒక టేబుల్ స్పూను చాట్ మసాలా. మన వెజిటబుల్ పలావు స్పైసీనెస్ పెంచడానికి రా స్పైసెస్ కూడా వేసుకుందాం. షాజీరా, పట్ట, లవంగ, అనాస పువ్వు, ఇలాచి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకుందాం. ఫైనల్గా పెరుగు కూడా వేసేసుకుందాం. ఒక 100 ml పెరుగు కూడా ఇందులో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదండి వెజిటబుల్స్ మొత్తాన్ని. ఇప్పుడు కుకింగ్ ఆయిల్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాం. 10 నిమిషాలు పక్క పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మన ఈ వెజిటబుల్స్కి మనం వేసిన మసాలాలన్నీ చక్కగా పట్టేసి ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకున్నాం వీటిని. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఉడికించుకుందాం. ఇప్పుడు వాటర్లో రా స్పైసెస్ మొత్తం వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్నాం కదండి. మనం వేసే సాల్ట్ ఈ వాటర్ ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళంతా ఉప్పగా ఉండాలి. అప్పుడే మన బిర్యానీ కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ని మరిగించుకుందాం.
రైస్ వేసుకున్నాం కదండి, 80% బాయిల్ అయిన తర్వాత తీసి మనం దమ్ వేసుకుందాం. కొద్దిగా ఈ బౌల్కి ఆయిల్ అప్లై చేసుకున్నామండి. ఇలా మనం గీన బిర్యానీ చేసుకునేటప్పుడు బౌల్కి అడుగున ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది రైసు. ఇప్పుడు మన రైసు 80% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సమానంగా వేసుకుందాం. ఇలా సమానంగా రైస్ వేసుకొని ఇప్పుడు మన వెజ్ పలావ్ని దమ్ము పెట్టుకుందాం. 5 నిమిషాలు ఇలా బాయిల్ చేసుకున్నాం కదండి మన వెజిటబుల్స్ మొత్తాన్ని. ఇప్పుడు ఇలాగా రైస్ ఒక లేయర్ వేసాం కదా, ఇలా సమానంగా పెట్టేసుకుందాం. మొత్తం సమానంగా పెట్టుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాం, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన రైస్ని రైస్ మొత్తం లేయర్ వేసేసామండి. ఫైనల్గా ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కూడా వేసుకుందాం. మనం మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుందాం.
ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు దమ్ము పెట్టుకుంటే సరిపోతుంది. అది 15 నిమిషాలు అయిపోయిందండి. మనం ఇప్పుడు రైస్ ఎలా ఉందో చూసేద్దాం. వావ్, స్మెల్ అదిరిందండి. బా, ఆ ఫ్లేవరు అద్భుతంగా ఉందండి. మన బిర్యానీ కూడా అసలు అద్భుతంగా వచ్చిందండి.
తీ తీ కింద నుంచి తీ, స్పూన్ తీ.
చూడండి, బా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, ఇప్పుడే తినేద్దామా అన్నట్లు. ఇదండి మన వెజ్ పలావ్. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మామూలుగా లేదు పో రైసు. ఎక్సలెంట్.
అంటే మొన్న వీడియోలో కూడా మెత్తగా అయిపోయింది అక్క రైస్ అన్నారు, అందుకని చూపిస్తున్నాను జూమ్లో.
చూసుకో. అది
పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి. మళ్ళీ రైస్ని మనం తినేదాన్ని అలా బాగా కలిపేయకూడదండి.